పాల్గొన మాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగింది అలాగే ఈ మహాశివరాత్రి పండగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను రక్షించడానికి తెలుసు మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివపార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే ఈ పూజా గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారికేల దీపం ఒకటి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది కాబట్టి ఈ శివరాత్రి పర్వదినాన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి శివుడిని ఎలా పూజించాలి పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఈ మహాశివరాత్రి పండగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుడిని పూజించాలి శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జీ జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని పూజాగదిలో అష్టదళ ముగ్గును వేసుకోండి ముగ్గుపైన పసుపు కుంకుమలను చల్లి ముగ్గుపైన ఒక ప్లేట్ కానీ ఒక విస్తరాకును కానీ పెట్టుకోండి స్టీలు ప్లేట్లు మాత్రం పూజ గదిలో ఉపయోగించకూడదు ఈ ప్లేట్ పైన మూడు గుప్పిట్ల బియ్యం పోసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపం వెలిగించాలి కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకు ఉన్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి ఆ కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండు కొబ్బరి చెక్కలు వస్తాయి కదా అందులో ఒక చిప్పను నే నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని వెలిగించాలి మూడు కండ్లున్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికి ఉన్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో వత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్మకం కాబట్టి ఈ నారికేల దీపం వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోండి ఈ దీపానికి అక్షంతలు వేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివ పార్వతులకు కూడా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి భోజనం ముగించవచ్చు ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా నలభై ఎనిమిది నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు నూట ఎనిమిది సార్లు కానీ జపించండి అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు ఈ నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో వేయాలి లేదా ప్రవహించే నదిలో వదిలేయండి శివుడికి మూడు కన్నులు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కన్నులు ఉంటాయి కాబట్టి మూడు కండ్లున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను పొందుతారు ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలను వింటారు ఈ మహాశివరాత్రి పండగ రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండగ రోజున శివ పార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నందికొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుడిని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు కాబట్టి శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివుడిని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది అలాగే నందివర్ధన పూలతో శివుడిని పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి శివుడికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి ఈ మహాశివరాత్రి పండగ రోజున తప్పకుండా విభూదిని పెట్టుకోండి మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి